సార్ కొంచెం ఒక్క మాట వెనక్కి జరగండి మేడం. అక్కడే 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 మీరు కొంచెం అంతే అంతే అట్లా ఉండండి. కింద నల్లగా వస్తుంది. అటు వెళ్ళిపోయాడు మళ్ళీ పెద్ద ఆయన. అది తప్పదు, ఏం చేద్దాం? నీ సెల్లో బాగా వచ్చింది, పైన లైటింగ్ బాగుంది. అందరూ వెళ్ళండి.
ఇంకా రాంబాబు గారికి ఆయురారోగ్యాలు ఇచ్చి వచ్చే ఏడాది ఇదే విధంగా ఇంకా కృషి చేసి, దయచేసి అందరూ కరతాళ ధ్వనులతో అందరూ నల్లమోతు రాంబాబు గారికి చిరు సన్మానం, గణపతి కమిటీ తరఫున చిరు సన్మానం.
దగ్గర రండి సార్ ఇద్దరు.
ఆ వినాయకుడు ఆ దంపతుల్ని శేష్ కుమార్ గారు నల్లమోతు రాంబాబు గారిని శాలువతో సత్కరిస్తున్నారు.
సార్ అందరు నిలబండి సార్ ఒకసారి.
రాజా సింగ్ గారు డయాస్ మీదకి రావాలి.
ఓకే ఓకే, అట్లా అట్లాగే ఉంది.
గణేష్ మహారాజ్కి గణపతి బప్ప, గణపతి బప్ప, జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి.
డ్రీమ్ వ్యాలీ సభ్యులందరికీ నమస్కారం అండి. ఈరోజు గణేష్ ఉత్సవ సమితి తరపున మనం ఈరోజు 9వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం చాలా ఘనంగా జరిగింది. అదేవిధంగా ఈరోజు అన్నదానం కూడా మనం నిర్వహించుకుంటున్నాము. మండవారిపాలెం మేమందరం కలిసి ఈరోజు అన్నదానం డ్రీమ్ వ్యాలీలో సక్సెస్ చేయబోతున్నాము. అదేవిధంగా మా యొక్క ఈ 9వ వార్షికోత్సవం వినాయక చవితి బాగా సక్సెస్ అవ్వడం కారణం మెయిన్ మాకు రాంబాబు గారు, నల్లమోతు రాంబాబు గారు వాళ్ళ దంపతులు ఆ రోజు 7వ తారీఖు నుంచి ఈ రోజు దాకా కూడా ఎంతో కృషి చేసి అన్ని పూజలు చేస్తూ తనై ముందుండి అందరినీ ముందుకు జరిపించి ప్రతి విషయంలో కూడా తోడై సలహాలు ఇస్తూ ఈ ఉత్సవాన్ని బాగా సక్సెస్ చేసినందుకు చాలా అభినందిస్తున్నామండి ఆయన్ని. చాలా మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే ముందుకు నడిపించుకుంటూ అందరినీ కలిసిమెలిసి ఈ ఉత్సవాన్ని ఇలాగే ఘనంగా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నామండి. Thanks అండి.
గణపతి నవరాత్రులు ముగింపు దశకు వచ్చాయి. గణపతి నవరాత్రులు స్టార్ట్ అయిన రోజు నుంచి మా నల్లమోతు రాంబాబు గారు ప్రతి స్టెప్లోనూ ముందుండి దగ్గరుండి నడిపించారు. ఈరోజు 8వ రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. రేపు 9వ రోజు మొండివారిపాలెంలో నిమజ్జనం చేస్తున్నాం. ఈ సందర్భంగా ఇక్కడ అన్నీ తనే నడిపించిన నల్లమోతు రాంబాబు గారికి ఓ చిరు సత్కారం చేసుకున్నాం. ఈ విషయంలో అన్ని రకాలుగానే సహకరించిన కమిటీ మెంబర్స్ అందరికీ, మండువారిపాలెం గ్రామ సర్పంచ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. Thank you.
నేను ఒక్కడే చేయలేదండి ఈ కార్యక్రమం. అందరూ ప్రోత్సహిస్తేనే ఇట్లా జరిగింది. అందరూ ప్రతి ఒక్క సభ్యులు అందరూ చేసి నన్ను ప్రోత్సహించి నన్ను ముందు పెట్టారు. నేను వాళ్ళందరినీ కలగలుపుకొని అందరూ మన్ననలు పొందుకుంటూ అందరినీ కొద్దిగా కోపతాపాలు వచ్చినా కూడా అందరినీ సరి చేసుకుంటూ నిర్విరామంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకున్నాం. Thank you అండి.
చూడండి ఏమండి సార్, సార్ చూడండి.
పెట్టండి సాంబార్ అన్నం పెట్టండి సార్కి, సాంబార్ అన్నం పెట్టండి, కొద్దిగా పెంచుకోండి.